పల్లవి అయితే నానా మాటలు అంటూ ఉంటుంది అవనిని. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే బాధపడుతూ ఉంటారు అవని చేసిన పనికి. ఇక పార్వతి వీళ్ళు కూడా బాధపడి అలా చూస్తూ ఉంటారు. ఇక నానా మాటలు అంటున్న అవనిని నానా మాటలు అంటున్న పల్లవి దగ్గరికి అయితే కమల వచ్చి, ఏంటి నా మీదకి అంత కోపంగా వస్తున్నా, మీ వదిన గురించి మాట్లాడేసరికి నీకు కోపం పెరిగిందా అని అంటే, మా వదిన గురించి తప్పుగా మాట్లాడుకో అని చెప్పేసి కమల అంటూ ఉంటాడు. ఏంటి మీ వదిన వదిన అని చెప్తున్నా, మీ వదిన ఇంటికి ఎంత అన్యాయం చేస్తుంటే మీ వదిన మీద ప్రేమ వల్ల నీకు అదేం కనిపించడం లేదు, కానీ మీ వదిన ఇంటికి ఎంత అన్యాయం చేసింది తెలుసా, ఇంటి పరువు తీసింది, ఇంటి ఆడపిల్ల జీవితం తీసేసింది, అయినా నువ్వు ఇంకా మీ వదిన పాట పాడుతున్నావేంటి అని చెప్పేసి అయితే పల్లవి అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్షయ్ శ్రీకర్ వాళ్ళైతే చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అయినా అవని అక్క చేసింది అందరికీ తప్పు అనిపించినప్పుడు నీకెందుకు తప్పు కనిపించడం లేదు, అవని వదిన ఇంకేదో చెప్తుంది చెప్తుందని పదిసార్లు అంటూ ఏంటి, అసలు అక్క చేసింది కనిపిస్తుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నీకు మంచిగానే ఉంది అవని వదిన, కానీ తను ఇంటికి ఎంత అన్యాయం చేస్తుందో నీకు తెలుస్తుందా, మాకు అందరికీ బాగానే అర్థమవుతుంది, నీకెందుకు అర్థమవడం లేదు అని చెప్పేసి పల్లవి అయితే నానా మాటలు అంటూ ఉంటుంది. ఆ మాటలకి కోపంతో రగిలిపోతూ ఉంటాడు కమల్. ఇక కమల్ కాస్ అయితే రాజేంద్ర ప్రసాద్ పార్వతి వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ కూడా ఏంటి వీడు ఇంత కోపంగా చూస్తున్నాడు, పల్లవిని గట్రా కొడతాడా ఏంటి అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటాడు అక్షయ్. ఇక శ్రీకర్ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి అయితే నానా మాటలు అంటూ ఉంటుంది. అసలు తనకి క్యారెక్టరే లేదు, క్యారెక్టర్ ఉంటే ఇంటికి ఇంత పరువు ఇంత ఇలాంటి పని చేయదు, అమ్మాయి జీవితం నాశనం చేయదు, ప్రణతి జీవితం నాశనం చేసి తన తమ్ముడికి కట్టబెట్టింది, పేదవాడైన వాళ్ళ తమ్ముడికి అనాథకి ఇచ్చి పెళ్లి చేసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అసలు వదిన గురించి నువ్వు అన్ని మాట్లాడే హక్కు నీకు ఎక్కడిది అని చెప్పేసి అయితే కమల్ అయితే చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. వదిన గురించి తప్పుగా మాట్లాడతావా అని అయితే సీరియస్ అయ్యి పల్లవికి అయితే కొట్టడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే ఒకసారిగా షాక్ అయ్యి ముఖం తిప్పుకుంటూ ఉంటుంది. అదే టైంలో అక్షయ్ వచ్చి కమల్ చేయి అడ్డుకుంటూ ఉంటాడు. అది చూసి పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఎవరు అని చెప్పేసి అయితే చూసి షాక్ అయ్యేసరికి అక్షయ్ వచ్చి అయితే కమల్ చేయి అడ్డుకుంటూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. శ్రీకర్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటన్నయ్య వదిన గురించి తప్పుగా మాట్లాడుతున్న పల్లవిని కొట్టద్దంటావేంటి, లెగు తిని కొడతా అని చెప్పేసి అయితే ఇంట్లో ఉంచకుండా పంపించేస్తా అని కమల్ అనేసరికి, ఇప్పుడు నీ భార్య అంటుంది కాబట్టి నువ్వు భార్యని కొడుతున్నావురా, ఊర్లో వాళ్ళ మాట ఏంటి, ఊర్లో వాళ్ళందరినీ కొట్టేస్తావా వెళ్ళి అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. షాక్ అవుతూ ఉంటాడు కమల్.